గీతలో చెప్పారు. ఆ కోపాన్ని జయించాలంటే నీవు తలుసుకుంటే సెకండ్ చాలు అన్నాడు ఆయన. ఏమని? కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ మహాశనో మహాపాప్మా విద్యేన ఇహ వైరిణం. కామయేష క్రోధయేష అనేటువంటి రజోగుణ స్థితి కలిగినటువంటి ఆ కోపాన్ని నువ్వు జయించాలి అంటే నీవు తలుసుకుంటే ఒక్క సెకండ్ చాలు, లేదంటే నీ జీవితం అంధకారం అయిపోతుంది. ఎలాగా? క్రోధోద్భవతి సమ్మోహ సమ్మోహ స్మృతి భ్రంశ స్మృతి భ్రంశో బుద్ధినాశాత్ బుద్ధినాశాత్ ప్రణశ్యతి బుద్ధినాశాత్ ప్రణశ్యతి. క్రోధం వల్ల కామం మోహం పెరుగుతుంది, మోహం వల్ల కామం పెరుగుతుంది, కామం వల్ల కోరికలు పెరిగిపోతున్నాయి, కోరికల వల్ల నీ మతి భ్రమించిపోతుంది, నీ మతి భ్రమించిపోయి నీ బుద్ధి నాశనం అయిపోతుంది, నీ బుద్ధి నాశనం అయిపోయి చివరికి నీ జీవితమే నాశనం అయిపోతుంది. అందుకే విచక్షణ జ్ఞానం లేని వివేకం కంటే జ్ఞానం గొప్పది, జ్ఞానం కంటే ధ్యానం గొప్పది, ధ్యానం కంటే కర్మఫల త్యాగం గొప్పది, కర్మఫల త్యాగం కంటే శాంతి గొప్పది. ఆ శాంతి పుష్పం కావాలన్నాడు శ్రీ మహావిష్ణువు. అంటే ఎక్కడుంది శాంతి? శాంతి శాంతి ఎక్కడుంది? నీ లోపలే ఉంది. అది ఎప్పుడు వస్తుంది? విచక్షణ జ్ఞానం లేని వివేకం ఉన్నా ఒకటే, ఊడిపోయినా ఒకటే. విచక్షణ జ్ఞానం లేని వివేకం కన్నా జ్ఞానం గొప్పది. నీలో ఎప్పుడైతే జ్ఞానం ఉదయించిందో అప్పుడు ధ్యానం చేయటం మొదలు పెడతావు. ఎప్పుడైతే ధ్యానం చేయటం మొదలు పెట్టావో కర్మఫల త్యాగం చేయటం మొదలు పెడతావు. కర్మఫల త్యాగం ఎప్పుడైతే చేస్తావో అప్పుడు నీకు శాంతి ఉంది, మనశ్శాంతి ఉంది అన్నారు. అంటే ఎంత గొప్పగా చెప్పారు. కర్మఫల త్యాగం ఎప్పుడు చేస్తాం? ధ్యానం చేయటం మొదలు పెట్టాక చేస్తాము. ఆయన చెప్పారు ఏమని? బ్రహ్మణ్యాదాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి న లిప్యసే న స పాపాని పద్మపత్రమివాంబశ పద్మపత్రమివాంబశ. నీటిలోనే పుట్టి నీటిలోనే పెరిగి నీటిలోనే నాశనం అయిపోయే తామరాకు ఏ నీటి బిందువుని పట్టించుకోదు, అంటించుకోదు. నీ జీవితం కూడా అలా ఉండాలి. తామరాకు నీటిలోనే పుడుతుంది, నీటిలోనే పెరుగుతుంది, కానీ ఒక్క నీటి బిందువు కూడా తామరాకు పైన ఉండదు, దొర్లుకుపోతుంది చూడండి, పచ్చి తామరాకైనా నీటి తామరాకైనా. అలాగే మన జీవితం కూడా అలా చేసుకోవాలి. తామరాకు మీద నీటి బొట్టులా ఉండాలి అన్నారు. తామరాకు మీద నీటి బొట్టులా ఎప్పుడైతే మన జీవితం అలాగుంటుందో అప్పుడు మనం కర్మఫల త్యాగం చేయగలుగుతాం. కర్మఫల త్యాగం అంటే ఏమిటి? ఈరోజు మరి ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చి పొద్దున్న నుంచి మీకు అందరికీ జ్ఞానాన్ని అందించినందుకు మరి నాకు ఎంత పుణ్యఫలం వస్తుందండి. నా కర్మఫలితం నాకు వస్తుంది కదా. ఆ ముక్కోటి దేవతలు ఆశీర్వదించి నాకు ఎంతో పుణ్యఫలాన్ని ఇస్తారు ఇవాళ. ఆ పుణ్యఫలం కూడా నేను తీసుకోను. ఇవాళ నాకు ఇచ్చినటువంటి ఈ రోజు ఇచ్చినటువంటి ఆ పుణ్యఫలం అంతా ఈ ఏలూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషి శాకాహారులుగా మారిపోవాలని త్యాగం చేస్తున్నాను. కర్మఫల త్యాగం. ఆ పుణ్యఫలాన్ని ఇక్కడే దారపోసి వెళ్ళిపోతున్నాను. నాకు ఏ పుణ్యఫలము అవసరం లేదు. ఆ పుణ్యఫలంతో మరి నేను చేసినటువంటి సత్యమైతే ఈ అందరికీ శాకాహారులుగా మారిపోవాలి ఆ పుణ్యఫలంతో. అది కర్మఫల త్యాగము. ఏ ఫలితాన్ని ఆశించకుండా నిష్కామ కర్మ చేయమన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. కర్మఫల త్యాగం చేయమన్నాడు. ఏ ఫలితాన్ని ఆశించొద్దు, మన కోసం ఏమీ ఆశించక్కర్లేదు. నీవు ఎప్పుడైతే విశ్వానికి అంకితం అయిపోయావో నీకు ఏం అవసరమో విశ్వం చూసుకుంటది అన్నారు. అలా మరి కర్మఫల త్యాగం ఎప్పుడైతే చేస్తామో మనశ్శాంతి, శాంతి అక్కడ ఉంది. అటువంటి శాంతి పుష్పం అత్యంత ప్రీతికరం నాకు అన్నారు. విష్ణోహం ప్రీతికరం, ఆ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరం శాంతి పుష్పం. ఆ కర్మఫల త్యాగం చెయ్యాలి అంటే ధ్యానం చెయ్యాలి. ధ్యానం చెయ్యాలంటే నీలో జ్ఞానం ఉదయించాలి. కాబట్టి ఒక్క కోపాన్ని జయించండి అన్నారు. క్రోధోద్భవంతి సమ్మోహ. ఎప్పుడైతే క్రోధం నీలో పెరిగిపోయింది, విచక్షణ జ్ఞానం నశించిపోయింది, బుద్ధి నాశనం అయిపోయింది, స్మృతి భ్రంశో బుద్ధి నాశ, నీ బుద్ధి నాశనం అయిపోయి అతలాకుతలం అయిపోయి నీ జీవితాన్ని నాశనం చేసేసుకుంటున్నావు ఒక్క కోపం వల్ల. ఎందుకంటే ఈవేళ మన భర్త ఒక 500 రూపాయలు చీర తెచ్చారు, సంతోషపడ్డాం. తర్వాత పక్కింటి ఆవిడ వచ్చింది, మా ఆయన 5,000 రూపాయలు చీర తెచ్చారని చూపించింది. ఈవిడికి ఇంకా రగిలిపోయింది కోపం. భర్తనంది, నా జీవితం అంతా 500 రూపాయల చీర కొన్నామని మొహాన్ని వేసి కొట్టింది. పక్కా ఆవిడ చీరను చూసి, 5,000 రూపాయల చీర చూసి. అప్పుడు అక్కడ ఏమైంది, చినుకు చినుకు గాలి తుఫాన్ అయిపోయి విడాకుల దాకా వెళ్ళిపోయింది. చూసారా? శృతి భ్రంశో బుద్ధి నాశ, బుద్ధి నాశనం అయిపోయింది, విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయింది. ఎదుటి వారిని చూసి ఆశకు లోనైపోయి కోరికల వ్యామోహంలో పడిపోయి నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుని విడాకుల దాకా తెచ్చేసుకున్నావు. అంటే ఉన్న దాంట్లో తృప్తి పడటం తెలియలేదు. పక్కింటి వాళ్ళని చూసి మన జీవితం విడాకుల దాకా వెళ్ళిపోయింది ఒక్క కోపం వల్ల. ఆ కోపాన్ని తగ్గించుకోవాలంటే ఒక ధ్యానం ద్వారానే సాధ్యమని చెప్పడానికే ఈ పుష్పాన్ని చెప్తున్నాను. శాంత పుష్పం అంటే అత్యంత ప్రీతికరం. ఓకేనా? ప్రతి ఒక్కరూ కంట్రోల్ చేసుకోవచ్చు కోపాన్ని. అలాగన్నానని కోపాన్ని మొత్తం వదలొద్దు. మొత్తం కోపాన్ని వదిలేసి బుద్ధుల్లా కూర్చున్నారంటే ప్రజలు బతకనివ్వరు. అవసరమైనప్పుడు కూడా కోపాన్ని నటించాలి. కోపం లోపల నుంచి వచ్చేది నటన, సమయానికి నటించాలి. ఎవరైనా మీద పడిపోతున్నారు, కోపం లేదు కోపం లేదు ఇలా ఉంటే వాళ్ళు తోసేస్తారు. అక్కడ గంభీరంతో నిలబడాలి. అవసరార్థం ఎక్కడ ఎలా ఉండాలో అలా నేర్పిస్తుంది ధ్యానము. అటువంటి పుష్పాలు అర్పించాలి. మరి అందరూ తెలుసుకోండి, ప్రతి ఒక్కరూ ఆచరణలో పెట్టండి. మనం తెలుసుకోవడం కాదు, ఆచరణ.